సోనియా గాంధీ గారి నాయకత్వం, రాహుల్ గాంధీ గారి నాయకత్వం, రాహుల్ గాంధీ గారి నాయకత్వం. జై కాంగ్రెస్, జై కాంగ్రెస్. సుబ్బారావు గారి నాయకత్వం, సుబ్బారావు గారి నాయకత్వం.
నేను కాంగ్రెస్ పార్టీ మాజీ జిల్లా అధ్యక్షుడిని, పాడేరు నియోజకవర్గం. ఈరోజు పాడేరు నియోజకవర్గంలో కాంగ్రెస్ పార్టీ రేపు స్థానిక సంస్థ ఎలక్షన్లకి మరి సర్పంచులు, ఎంపీడీసీలు, వార్డు సభ్యుల్ని మరి ఎన్నుకోవడానికి గురించి మరి మేము క్యాండిడేట్ను కూడా మరి డిక్లేర్ చేసుకోవడం జరిగింది. రేపు గెలుపు గుర్రాలకే కాంగ్రెస్ పార్టీ నుండి మరి టికెట్లు మరి ఇవ్వడం జరుగుతుంది. అందుకాబట్టి ప్రతి మారుమూల ప్రాంతంలో కూడా కాంగ్రెస్ పార్టీని విజయ డంక మోగించడానికి మేము సాయశక్తులతో ముందుకు నడిపిస్తాం పార్టీని. మరి ఖచ్చితంగా ఈ నియోజకవర్గంలో కాంగ్రెస్ పార్టీని గెలిపించడానికి రేపు ఎంపీటీసీలు కానీ, సర్పంచులు కానీ, వార్డు సభ్యులను కానీ భారీ స్థాయి గెలిపించడానికి కాంగ్రెస్ పార్టీ సాయశక్తులతో మరి కృషి చేస్తుంది అనేసి మరి తెలియజేస్తున్నాము. అలాగే ఈ మారుమూల ప్రాంతంలో ఉన్నటువంటి పంచాయతీలు అన్నీ కూడా మరి మేము మరి క్యాండిడేట్ని అయితే మరి సెలక్షన్ చేసి పోటీలోకి దింపడానికి మరి సిద్ధంగా ఉన్నాము అనేసి మరి తెలియజేస్తున్నాము. ఇక్కడ ఉన్నటువంటి కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు, నాయకులు అందరూ కూడా కాంగ్రెస్ పార్టీ వైపు మరి ఖచ్చితంగా గట్టిగా పోటీ ఇవ్వడానికి, పనిచేయడానికి, గెలవడానికి మేమందరం మరి కృషి చేస్తున్నాం అనేసి మరి తెలియజేస్తున్నాము.
నమస్కారం. ఈరోజు కాంగ్రెస్ పార్టీ మాజీ జిల్లా అధ్యక్షులు శ్రీ గౌరవనీయులు పెద్దలు వంతల సుబ్బారావు గారు అధ్యక్షతన చింతపల్లి వేదికగా అత్యవసర సమావేశం నిర్వహించడం జరిగింది. ఈరోజు ఈ సమావేశానికి ముఖ్య కారణాలు ఏంటంటే, రేపటి జరగబోయేటువంటి స్థానిక సంస్థల ఎన్నికలకు సిద్ధం కాబోతున్నటువంటి సర్పంచులకు, అలాగే ఎంపీటీసీల ఎన్నికలకు సిద్ధంగా ఉన్నటువంటి నాయకులు కాంగ్రెస్ పార్టీ నుంచి మరి కార్యకర్తలుగా ఈరోజు చాలామంది నాయకులుగా మరి ఈరోజు చింతపల్లి వేదికగా రావడం జరిగింది. ముఖ్య సూచనలు, సలహాలు కాంగ్రెస్ పార్టీ నుంచి పోటీ చేయబోతున్నటువంటి నాయకులకు సలహాలు ఇవ్వడం అనేది జరిగింది. మరి ముందుకు మరి అనేక పార్టీలు మాతో పోటీకి వస్తున్నప్పటికీ కూడా విజయ డంక మోగించడానికే కేవలము ముందస్తు జాగ్రత్తగా మా మాజీ జిల్లా అధ్యక్షులు వారు తీసుకున్నటువంటి నిర్ణయం మేరకు యావత్తు మంది పెద్దలు, కాంగ్రెస్ పార్టీ నాయకులు, ప్రజాప్రతినిధులు, సర్పంచులు, ఎంపీటీసీలు ఇక్కడ హాజరవ్వడం జరిగింది. రేపు జరగబోయేటువంటి స్థానిక సంస్థల్లో చింతపల్లి మండలంలో, అలాగే జీకే వీధి మండలంలో ఇలా నియోజకవర్గ స్థాయిలో పోటీ చేస్తున్నటువంటి నాయకులకు అందరికీ కూడా మెలకువలతో పాటు మరి గెలుపు గుర్రాలనే మరి ఎన్నుకోవడానికి సిద్ధం చేస్తున్నటువంటి సుబ్బారావు గారి నాయకత్వంలోనే మేము నడుస్తున్నాం గర్వంగా. ఈరోజు చాలా సంతోషకరంగా ఉంది. చాలామంది ఈరోజు యువత యువకులు చదువుకొని రాజకీయంగా రావాలి, మేము ప్రజాప్రతినిధులు కావాలి, ఇక్కడ జరుగుతున్నటువంటి అన్యాయాలు మనకు అనేకమైనటువంటి కార్యక్రమాలు జరుగుతూ ఉన్నాయి. మరి చట్టాలు తెలుసుకున్నప్పటికీ కూడా ఇక్కడ ఉన్నటువంటి పరిస్థితులు అనుగుణంగా మరి చట్టాలు కూడా ఉల్లంఘన జరుగుతుంది. కాబట్టి మేము కాంగ్రెస్ పార్టీలో పోటీ చేసి నాయకత్వం వహించి సుబ్బారావు గారి వెనకాల నడుస్తూ మేము కూడా మన హక్కులను, చట్టాలను, గిరిజన చట్టాలను కాపాడడం కోసమే ముందుకొస్తామని చెప్పి సుబ్బారావు గారు వెనకాల వచ్చి యువత యువకులు విన్నవించుకున్నారు. చాలా సంతోషకరమైన విషయం ఈరోజు. కాబట్టి ఈ స్థానిక సంస్థల్లో కాంగ్రెస్ పార్టీ నుంచి పోటీ చేస్తున్నటువంటి కార్యకర్తలకు, నాయకులకు నూతనంగా గెలుపు గుర్రాలనే సూచించేటువంటి పాత్ర పోషించినటువంటి మా మాజీ జిల్లా అధ్యక్షుల వారికి నమస్కారాలు తెలియజేసుకుంటూ ఇంతటితో సెలవు తీసుకుంటున్నాను.
Mana Manyam MEDIA వార్తా విశేషాలను వీక్షించేందుకు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మీ స్నేహితులకు మరియు మీ కుటుంబ సభ్యులకు షేర్ చేయండి. మా అప్డేట్స్ ఎప్పటికప్పుడు మీ మొబైల్ ఫోన్లో నోటిఫికేషన్ రూపంలో రావాలంటే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ మీద క్లిక్ చేయండి. Thank you for watching.